గోవింద ఏమి లేక నేను రాలేదు స్వామి నీ కోవిలకు.
గోవిందా
కులముద్ధరింతను 6 మంది కొడుకులు కలిగారు దేవా.
గోవిందా
దేవ ఆడబాలతో తానుము కొరకు కోవిలికొచ్చాను స్వామి.
గోవిందా.
నేను కోవిలికొచ్చాను స్వామి. మహానుభావులారా,
అమ్మ భక్తురాలా,
కులము చెప్పడానికి 6 మంది కుమారులు జన్మించారు.
అవును.
కుల గోత్రం ఎత్తి పాడటానికి ఆడబాల సంతానము లేక మీ కదిరి కోగిలి పట్టణానికి వచ్చినాను స్వామి.
అమ్మ భక్తురాలా, బాల సంతానం కొరకై నా గుడి ముందర ఘోరమైన తపస్సు పట్టి ఉన్నావా?
స్వామి
అయినా
ఆడవాళ్ళ సంతానమని చాలా సాట్ల పాలవుతావమ్మా భక్తురాల.
అదేలాగో తెలపండి స్వామి.
అలాగనే తెలుపుని నాలికించవమ్మా. అమ్మ వినవన్న భక్తురాల, ఓ భక్తురాల, హరి భక్తురాల. అమ్మాయి ఆడబాల సంతానము నీకు అవసరము లేదు ఓ భక్తురాల. అవును ఆడ జన్మ అది కొంత మేలు నా భక్తురాల. మరి అమెరికమైన ఆడు జన్మము అవసాట పాలు ఓ భక్తురాల. నీవు పట్టిన తపస్సు వదిలి నీవు ఫలమున్న చేరు ఓ భక్తురాల. రాజులో కలిగినారురా
అమ్మా భక్తురాలా, అధికారమన గోవిందో గోవిందా, నాకు ఆడబాల సంతానము సంతానము తండ్రి నాకుంటే దేవా స్వామి నాకుంటే గోవిందా వైకుంఠవాత శ్రీరాముల బాకు తండ్రి కుడి చేతని బట్టి దేవా నేను కుడి తప్ప స్వామి స్వామి మహాన్ని బాబులారా, ఆడబాల సంతానం ఇవ్వకుంటే మీ పాద పద్మములు చెప్తా నా ప్రాణం. మరి అప్పుడే దిక్కుని వచ్చేస్తారా? ఇక్కడే అర్పించుకున్నది స్వామి.
అమ్మా భక్తురాల, పరిపరి వినమని తెలిపినా కూడా విన చాలకును నావు కావున నీకు ఈ తక్షణమే ఇక ఆడబాల సంతానం ఇచ్చిందని గైకునవమ్మా భక్తురాల.
ఆహా, ఇస్తున్నారా స్వామి?
అవునమ్మా.
అలాగే స్వామి.
ఘనమందిరాటి భక్తురాలు పరిపరి ధుము చెప్పిన చాలుకున్నది కనుక అలాగని ఈ భక్తురాలకు ఆడవాళ్ళ సంతానమైన నీవైనా ఇవ్వు తమ్ముడా ఘనమందిరాటి.
అన్నా అలాగనే మీ ఆజ్ఞ మేర ప్రకారంగానే అన్నయ్య.
అలాగే స్వామి.
ఆహా భక్తురాలు మాటలెన్నుడు భగవంతుడేమో ఆవేళలో అరటి బలములో నిమ్మ బలములో మామగా వీంచ జలమస్తులేటి అవును పట్టవమ్మను కొంగు పట్టిన ఓ భక్తురాల హరి భక్తురాల. అవును వారం వారు శని వారము నాడు కొత్త పొత్తులు నా భక్తురాల. అమ్మా భక్తురాల,
అరే అరే ఫ్రెండ్స్ తో మాట్లాడిన కాదు వచ్చినది, నువ్వు డ్రామా కదా.
మరి ఎలాగని నీవు కోరిన మాట ప్రకారంగా అరటి పొలములో నిమ్మ పొలములో కావిచ్చి ఇచ్చి ఉన్నాను. వారం వారం శనివారం ఒక పద్ధతులతో మీ యొక్క సత్యపుత్రులు సమీపంగా పండ్ల భుజించిన పండ్లు తినే 10 గడియలకి నీకు ఆడ బాల సంతానం ఫలించిన మా భక్తురాల.
అలాగే స్వామి.
నీకు పుట్టబోయే బిడ్డకు చిన్నమ్మని పేరు పెట్టి మీ యొక్క విల్లు వెలిదిత్త మా యొక్క కదిరి కోవికి రావచ్చున్నగా కోరుచున్నమ్మా.
ఆహా, అలాగే స్వామి.
అలాగని క్షేమానేక మీ యొక్క రాజ్యములకు వెళ్ళి రండమ్మా.
మీరు వేసినట్టు స్వామి.
లక్షణంగా వెళ్ళిపోతాం, వెళ్ళిపోతామ్మా.
పాతారేమన్నా కాళ్ళ నాకు ఆడబిడ్డ పుట్టుకుంటూ ఉండాలా, భాగ్యముని పిలుచుకొని వచ్చి చేస్తానులే.
ఆహా మాట్లాడుతా మాయి మాయుడు వారణములు ఆవేళలోన అగ్గివేళలో బయలు రావిన అల్లదమ్ములు వారణమ్ములు కదిరి కోవిలి చారు వాదలు వారణదమ్ములు దిగిడం పైన కొలువు తీరిన వారణదమ్ముళ్ళు ఆవేళలోన.
మీరే కదా స్వామి ఇచ్చింది. తినమనరా లేదక్క స్వామి?
అమ్మా భక్తురాలా, ఇచ్చిన తర్వాత ఇంటికి వెళ్ళి తలంటి స్నానం చేసి భక్తితో నన్ను పూజించి మళ్ళా తినాలమ్మా. ఇచ్చిన వెంటనే తింటే బిడ్డ పుడతారా?
సరే ఇప్పుడు కొంచెం తిని ఆయన ఏమన్నా అవుతుందా స్వామి?
ఏడ ఏమి కాదులే, ఇంకొకటి తింటే ఇచ్చింటే బాగుండు.
సరేలే పోతాం, మళ్ళీ తింటాను అర్థం.
అట్లే చేయి, నాకు పూజ చేసి భక్తితో నన్ను కొలుసుకొని తినమ్మా, బిడ్డలు పుడతారా?
కూసుకో కోడి మేము కూయడానికి. పారా పారా. అధికారమన గోవిందో దేవుడిచ్చిన ఫలములు తల్లి చేతపట్టినది అమ్మ గోవిందా ఫలములెత్తుకొని పాల్గొండకు చేరవస్తున్నది శీలమ్మ కొండమ్మ. బాబు మంత్రివర్య
నన్ను గన్న మాయమ్మ అలివేలు మంగ. మా
ఏస్తామే
యాళ్ళమ్మ ఎంత సన్నగా అయిపోయినావు? మీ అక్కనా? మా యాళ్ళమ్మ మూతి బుట్ట బుట్టగా అయిపోయింది. అమ్మాడుందిరే మా ఏడుండవమ్మా?
ఏనాయనా? ఏం బాబు దేడుండా నాయనా?
బాండవా?
బాగుండారా?
యాళ్ళమ్మ మా కాళ్ళు పైకి వచ్చినాయి.
రే ఏమని కన్నులు అన్న పోయినాయిరా?
అయ్యో రాత్రి పోలీస్ ఒక్కలు వేసినారు కళ్ళల్లో, 3 రోజులు తిరగకూడదంట కళ్ళు.
నేనా? రే కన్నుల్లో వేస్తారక్క పోలీసు ఒక్కల?
ఏమో అమ్మ నాకును నాకును టీ రాసిపల్లి మేడంకి వేసినారు.
మీ ఇద్దరికైనా?
3 రోజులు తిరగకూడదు.
ఆ అమ్మకి వేసింటారా? రా కన్నుల్లో కాదు వేసేది, నోట్లో.
ఏడుండవా?
అక్కడ చూడు.
కన్నపల్లమ్మో నీ
రే ఏడుండవా?
ఏడే ఉంటే నీ
నేనాయనా ఏడుండవురా?
ఏ కళ్ళు ఆపరేషన్ చేసినారా? అయ్యా నా కళ్ళు కనపడిన దానికి నువ్వు చేసే దానికి బాగా జరిపింది.
ఎక్కడుండవురా?
ఏడా తెచ్చినమ్మా నేను?
రే అయ్యా నాయన ఈ అద్దాలు పాల్ట్.
నువ్వు కనిపిస్తాను. ఏ పక్కరే బుడ్డంకర్కే భాష
బాబు మంత్రవర్య, పరమాత్ముడిచ్చిన పండ్లు పొలంలో తిని పాల్గొనేది పవలించుండగా నాకు ఒక స్వప్నం కనపడిందిరా.
మా. ఆహా మరి మరి సపలమ్మ కనపడిందా?
స్వప్నం కనపడు మొదల పళ్ళంతా ఊడ్చుకొని పోతుంది.
పక్కన ఎగిరి రొమ్ముందంటే నీ ఎక్క తీర అద్దాలా కన్నోళ్ళు చుట్టూ పెట్టుకునేది బిల్డప్ తీర ఫస్ట్ కన్నులా ఆపరేషన్ చేసి గుడ్డినా కొడుకున్నట్టుండవు. ఎక్క తనినా అంటే ఎస్టేట్లో పడతావు.
బాబు
టోపీ తీర ఫస్ట్ లే. మీ నాయన సంపాదించినడా?
అవురా, ముట్టుగుడ్డాలు పురుటుగుడ్డాలు కలలో గన్నాను అమ్మ నా తెలియాలారా.
గోవిందా. అయ్యో ఒట్టి గుడ్డాలే పురిటి గుడ్డాలు కలలో కన్నాను అమ్మ నా తెలియాలారా.
పాలు లూగిన బంగారు తొట్టిల్లో కలలో గన్నా.
ఓ అయ్యా ఓ ఎక్కడ రెంబతండి వాంది గదిలో ప్రాబ్లమ్ 150 రూపాయల ప్రాబ్లము. అయ్యో ఏమో చేసేస్తున్నారు వాడిని నాన్న వాళ్ళని ఇసిపెట్టి నిన్ను మల్లుకుండే అంతే పక్క తిప్పలేవు. ముసలమ్మ ఏం కాదు కానీ.
పాలులోకిన బంగారు తొట్టింలో కలలోగన్నాను అమ్మ నా తెలియలారా.
అవురా బాలులూపి బంగారు తొట్టిలి కలలో కన్నానే నా తెలియాలారా.
బాబు మంత్రవర్య, ముట్టుగుడ్డలు పురుటి గుడ్డలు, పాలు నూకిన బంగారు తొట్టి, పాలు దాపినటువంటి పాలాడి, ఇదంతా ఎంత ఒకే కల బాబు.
మా ముట్టుగుడ్డలు పురిటి గుడ్డలు తొట్లి పాలాడి రెయ్యంత ఒకటే కలైనా ఆ పరమాత్ముడు ఇచ్చిన పండ్ల ఫలాలు నీకు ఫలించి ఉన్నాయేమో అమ్మా.
అవును బాబు. బాబు ఇప్పుడు నాకు ఎన్ని మాసములు తెలుసున్నదో బాబు?
ఆహా ఎన్ని మాసములు తల్లి?
మరి తెలిపద ఆలకించు నాయన, ఎత్తి ఎడబెట్టింది.
ఆ తినమన్నా ఎర్రగడ్డలు కోసే ఒక కేజీ తింటారు ఒక మొండ నా కొడుకు.
తెలిపద ఆలకించు బాబు.
అక్కడ చేరుతండవు చిన్నగా కనపడదు వెనకాల ఉండోళ్ళకే.
అవును బాబు. బాబు కుదుముగా వీరద బాబు మూడొక్క
అవురా వినరా బాబు మూడొక్క మాసముల. ఓరి దీని మగమయ్యా
తొందరగా వీరద బాబు.
తొందరగా నిన్నేనమ్మా 9 మాసములు. ఏందమ్మా వాయమ్మ ఇక్కడ మళ్ళుకొని అక్కడ చూసే ఓపర్ బొడ్డు ఊపినట్లు ఊపేసినావు. ఏందమ్మా నీ తేగలాడే స్వామి.
ఇప్పుడు నాకు 9 మాసములు వేసిన 10వ మాసములే ప్రవేశిస్తుంది బాబు.
9 10 ఎట్లన్నా కానీ వాడు చిన్నుగాడు ఉండలేదమ్మా. చీకులు కొట్టాడు వాని కడుపు ఉన్నట్టుందమ్మా నీ కడుపు.
ఎందుకు కూడా
చందు చందు ఏమిరా ఆయన చెప్తాడంటే
ఓయమ్మా ఓ నాయనా ఓయమ్మా అబ్బా ఓయమ్మా
ఏమ్మా అయ్యా అయ్యా నో ఫోన్ అట్లిన్నా అంటే చిన్న ఫోన్ అట్లిన్నా ఫోన్ చేసి అంబులెన్స్ సమయ క్రీనా ఉండు చేస్తాను 108.
ఓ నాయనా అమ్మా అబ్బా అబ్బా రా నాయనా తగ్గిపోయా రింగ్ అయినా
నో తగ్గిపోయింది అట్లిందా? తగ్గిపోయినా
ఏమనాయనా రే, భూమి ఆకాశం ఏకమైపోయిరా.
తిరుగుతున్నా తిట్టేదే కదా.
అవును బాబు. అబ్బా ఓయమ్మా
అయ్యా మో నో ఫోన్ అట్లినా ఫోన్ అట్లినా ఏ ఫోన్ ఏది నీ అమ్మ చెయ్యి ఛార్జింగ్ లేదు అంగనా ఇక్కడ ఇప్పించుకో.
ఓయమ్మా
యాడ నెక్క జోలు పెట్టినాడు. హలో టర్న్ టర్న్ 108 తగ్గిపోయి ఫోన్ చేయండి అమ్మ ఫోన్
తగ్గిపోయలే.
పోరట్లేనా?
వద్దురా వద్దురా.
చెల్లెత్తురా, నువ్వేం మనిషేనా? ఆడవాళ్ళు పుట్టిన కొడుక నువ్వా? ఆ చెల్లు నాదే, 15,000 రూపాయలు చెల్లు నాదే. ఏ 15,000 రూపాయలు చెల్లు నాదే. అన్నయ్యగా పగలు కొట్టేస్తావు కదరా. ఆయన మొన్న డాక్టర్ తీసినారు నాకు పొద్దున్నే. బంగారట్ల చెల్లు నాశనం చేస్తావు కదరా మొట్ట కొడుక. నీకు బుద్ధి జ్ఞానం ఉందా? నీకు జ్ఞానం ఉందా? ఎరిపొక్క ఎట్లా జీవితంతో బతుకుతున్నావురా? లేక లేక భారతమంతా చెల్లు ఉపయోగించుకుని నీ బుద్ధి నాశనం చేస్తావు కదరా. నా బంగారట్ల చెల్లు అది.
ఎట్లా భారతం జరిపేది?
ఏ ఏ నాకు ఏ రోజు తెచ్చి చెప్తా. 15,000 అయింది. 15,000 చెల్లు నాదే. ఏదో పానీళ్ళు అమ్మకేదో కడుపు నొప్పి వస్తుందంటే చెల్లు అదరా బదరా రాక రాక తీసిస్తే నేను నాశనం చేస్తావు కదరా చెల్లు. ఏ ఆ చెల్లు నాకు చెల్లి తెచ్చి నా ముందు చెల్లిట్టారా? 2 రూపాయలు అయిందా? ఓరి నాశనం, దేవుడు నాశనం పట్టిస్తే కదరా దేశాన్ని. సీలిపోయింది చూడండి మా చెల్లు. అమ్మా తల 100 రూపాయలు నేను మా చెల్లి తెచ్చుకుంటా, లేదంటే మా అన్న నన్ను తిడతాడు మా అన్న డాక్టరు. బ్యాగ్ ఎవరు ఎత్తుకున్నారు కదా? బ్యాగ్ ఏది ఆడుతున్నది? మా బ్యాగ్ ఉంటే ఏంటి తల్లి ఎట్లున్నది చూడమ్మా. చెల్లు ఎట్ట పగిలిపోయింది. నేను ఎట్లమ్మా పొద్దున్న ఇంటికి పోయేది?
నీ ఫోన్ నీకు ఇచ్చేసిన పదయ్య ఫస్ట్ అవుట్. అక్కడ ఉండి మాట్లాడేందంటే నీ ఫోన్ దంగనే నా పక్క పో.
చెల్లు పగిలిపోయిందిరా. ఏ దొంగ, చెల్లు పగిలిపోయింది. నువ్వు మనిషా?
ఏ డూప్లికేట్ ఫోన్ తెచ్చి ఏం పడాయి దింగుతున్నావు?
డూప్లికేట్ ఒరిజినల్ ఫోన్ తెచ్చిన BSNL ఫోన్
ఏ నీ 15,000 పద్దనే పారేస్తాం పో.
ఇప్పుడే చే ఏడు ఉండిలో ఆడేముండదా అన్నా నాశనం పట్టించి చెల్లంతా.
దాడుంది పో, ఉండి ఎత్తుకోబో. నువ్వేం ఇచ్చిపెట్టు, దాన్ని కూడా ఇచ్చిపెట్టు పో. 15,000 కదా. నా ఎక్కు కొద్ది పట్టుకోవచ్చు దుండు. నా కమ్మలు కొదవ పెట్టుకోపో, 20,000 వస్తుంది ఎత్తుకోబో. ఈ పక్కన కనపడద్దు.
కమ్మలు ఇచ్చినాడు బా, సంతోషము. మీరే బాచారి దగ్గర చూపించి
వాడు మన నన్ను పద్దన్నే మెట్టేస్తాడు. ఆ తవ్వి చెయ్యి వాని వినేవి ఇంకేమే
వారియా ఏమయ్యా ఏమైంత అన్యాయంగా పట్టుపడుతుండియా?
పోతే మళ్ళీ ఏం పొద్దుకులు వాడిని అనుకునే నీదని
ఏ డాక్టర్ తెచ్చినాడు నాకు మా ఆయన అభిమానంతో ఆప్యాయతతో తెచ్చిన చెల్లు నాశనం చేస్తావు కదా, సంసారం నాశనం అయిపోయినట్టు.
నువ్వే నువ్వే నీకు నమస్కారం స్వామి. నీ ఫోన్ అడిగితే ఇప్పుడు అడుగు.
లో నాకు ఇంకా చెల్లి తీసాను నువ్వు పాలు కొట్టేసినాడు నువ్వేనా?
వాడే వేసేమని తప్పలిస్తూ వాడిని తిట్టు.
లో జ్ఞానం ఉండాలి నీకు, బుద్ధి ఉండాలియా? ఏం లేకపోతే ఏంది? కాదు చెల్లు డూప్లికేట్ ఇస్తావు నాకు నువ్వు.
ఆ సెల్లంటే
ఇది 15,000, అది 15,000.
అయ్యో, ఈ గుట్ట కింద అనిగింది.
ఏనుకో 3 నెలల జీతం కట్ అయిపోతుంది.
ఓయమ్మా!
మా వారు మరి కన్న కన్న మాటలు తిడతాడు వచ్చా మెదులుతా
అయ్యో నా పట్ట బిడ్డ, ఏమరి నీ చేతులు ఇరిపని, నీ చేతుల్లో చెట్లు మళ్తా నీ నీళ్ళు ఇద్దరు బానని నీ యాలి ముండమయ్య నీ పెళ్ళం తాడుదగా ముండ నా పట్ట బిడ్డ పునక మీద వేసి అదనుతా అన్నావు కదరా బిడ్డ, ఎక్కడ దూరం అక్కడ దూరం, బిడ్డ పునక మీద వేసి అదనుతా అన్నావు కదరా.
అట్లా నాకేనా బిడ్డకు పొలం ఏడుండేది కూడా తెలిసిపోయింది బిత్తిరి నీకు.
మీకేమైనా మగనా బట్లకు అట్లా పై పైన దున్నుకొని పోతారు, పంట పెట్టి ఆడోళ్ళకి మాకు తెలుస్తుందిరా, మీకేం తెలుసురా నాయనా.
పైన పైన దున్నుకోమాతండమ్మా. 5 మటకు లోపలికేసి ఎరసాలు దున్నమంటారు ఎప్పుడు మళ్ళీ రోటర్ మీటర్ పైన చదరానికే పైన పైన దున్నుతున్నారట.
రే బేవర్సా,
పైన పైన
మనిషి అన్నాక దిక్కు రెండల్లా,
నువ్వు ఇష్టపెడతావు సామాన్యంగా 5 మటకలు వేసేంత వరకు.
భూమి అన్నాక బాగా దుక్కి చేయాల. నా మొగుడు రా ఎట్లా చేస్తాడు దుక్కా, చూడా నామాలు చూడు.
తెలిసి చెప్పి నిలిపేసినాడు అన్నీ. కొడుకులు తెచ్చిచ్చింది ఇది ఆటో కొడుకులు.
అబ్బా ఓయమ్మా ఓ నాయనా అబ్బా మంత్ర
ఏమా మా ఫోన్ అట్లే వద్దులేమ్మా, ఫోన్ సవాసం వద్దు కానీ.
మంత్రతాని నీ ఇప్పుడు పిల్వారే.
అవురా మంతారా సాని నిపుడు నువ్వేమో గ్యాస్ ఆరం చేస్తావు ఈ బుద్ధ.
ఎవరైనా మంత్రసారంటే మంత్రసారి పిలుచుకో.
నువ్వు అట్లా ఎత్తుతా అంటే అవ్వకుండా ఎవరో వచ్చి మళ్ళీ రీలోడ్ చేస్తారు నీకు.
నాకు రీఛార్జ్ అయిపోయింది. నేను
నీకెప్పుడు అయిపోతుంది మరి రీఛార్జ్?
అబ్బా బాబు, ఈ భారతంలో ఎవరైనా మంత్రసారి ఉంటే తొందరగా పిలుచుకోండి నాయన.
మా మంత్రసానే కదా, నేను దొరకొస్తలే పద పద, నేను పంపించినా, నేను నడిపిస్తా పద.
అవును బాబు. అయ్యో నేను నడవలేనబ్బా. నేను ఇక్కడ కాలు చంపుకొని ఇక్కడ తలకాయ,
నువ్వు ఇక్కడ కాళ్ళు చంపుకొని ఇక్కడ తలకాయ పెట్టుకో, వాడు చిందు కూడా వచ్చి మళ్ళీ లోడ్ చేస్తాడు. వాడిని కడుపు పడింది అనుకో, కిమ్ములు కిమ్ములే నువ్వు చూడమ్మా.
నేను అట్లా వెళ్తా పెట్టుకుని నాగిదారి ముళ్ళు పట్ట మీద పెట్టుకొని పోతా.
కోమటోలు చెరువు ఇట్లుంది కడుపు. పదా నేను పంపిస్తా.